Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము గొర్రెలు కాయడానికి వస్తే గట్టులో అయితే పుట్టగొడుగులు అయితే దొరికాయి. మేము తీసుకెళ్ళి అది వండుకొని ఎలా తింటామో ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాము. పుట్టగొడుగులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇదిగో మాకైతే దొరికింది అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ఇది అయితే ఇంకా లేతగా ఉంది. ముదురుతో అయితే ఇంత పెద్ద సైజులో వస్తుంది. ఇది లేతగా ఉంది కావున చిన్నది ఉంది, అయినా తీసుకెళ్తాం మేము కూరకనేసి. ఇదిగో ఇవి ఇంకా కొంచెం ఇంకా చిన్నది ఉంది, ఇంకా లేతగా ఉంది ఇది. ఇది ఇంక అయితే ఇంకా లోపల ఉంది, అందుకు తవ్వుతున్నాను దీనికి. ఇంకా అయితే ఇది ఇంకా బయట రాలేదు. బయట ఇంకా వస్తే అయితే ఇంకా పెద్దది అయితే రావాల్సింది. చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదిగో ఇలా వచ్చేస్తున్నాయి. పుట్టగొడుగులు అయితే మాకు ఇంత దొరికింది. ఏ విధంగా వండుకొని తింటామో ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. మా గిరిజన ప్రాంతాల్లో అయితే చాలా ఎక్కువ దొరుకుతుంటాయి ఇది. ఇది మాకు దొరికింది అయితే చాలా తక్కువ. ఇంకా కొన్ని ప్లేస్లు అయితే దీనికన్నా చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ దొరుకుతుంటుంది. ఇది ఏ కెమికల్ వాడకుండా మాకు సహజంగా దొరికే పుట్టగొడుగులు అండి ఇది. మనము బయట కొనుక్కునేది వేరు, ఇది వేరు. బయట మనం ఇప్పుడు పుట్టగొడుగులు అనేది పండించే రైతులు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర కొనుక్కున్నది అంత టేస్ట్ కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఇవి అయితే టేస్ట్గానే ఉంటాయి. వాళ్ళ దగ్గర రెండు మూడు రకాలు పండిస్తారు. మాకు దొరికింది అయితే ఇది. మా దగ్గర కూడా కొన్ని రెండు మూడు రకాలు దొరుకుతాయి, కొన్ని చిన్న సైజులు కూడా ఉంటాయండి. మొత్తానికైతే మాకు దొరికింది ఇవి. పుట్టగొడుగులు అయితే మొత్తానికి తీసామండి. ఇప్పుడైతే తీసి పుట్టగొడుగులు అయితే ఇంతే మాకైతే సరిపోతాయి ఇవి. ఇద్దరు ఉన్నాం కావున మాకు ఇద్దరు అయితే సరిపోద్ది పుట్టగొడుగులు అయితే. ముందుగా అయితే కడిగేసి ఒక దగ్గర పెట్టాలి. ముందుగా అయితే అన్నీ మాకు కావాల్సిన ఐటెం అయితే వేసుకోవాలి. బాగా వేడి అయిపోయిన తర్వాత అయితే పుట్ట కుక్కులు అయితే వేయాలి. ఇప్పుడైతే మేము వేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి. సరే బాబాయ్, మొత్తం అయితే వేసాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడైతే కారం కొంచెం వేయాలి.
మసాలా కొంచెం వేసేయాలి.
మాకు కావాల్సిన ఐటెం అయితే మొత్తం వేసి గరిటెతో అయితే బాగా కలపాలి. కలిపితేనే అది అన్ని పక్కల అయితే ఆ కారం ఉప్పు అనేది సరి.
అయితే కూర రెడీ అయింది, కానీ కొంచెం చిక్కగా అయ్యేదాకా వెయిట్ చేద్దాం, అప్పుడైనా కొంచెం బాగుంటుంది. అంటే సాంబార్ లాగా చేస్తే కూడా కొంచెం బాగా టేస్ట్ అనేది అనిపించదు, అందుకనేసి కొంచెం చిక్కగా మరిగేదాకా అయితే వెయిట్ చేద్దాం.
మొత్తానికైతే పుట్టగొడుగు కూర రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే అన్నం వడ్డించుకుంటున్నాను నేను. కూర వేసుకుంటాను. పుట్టగొడుగు కూర, పుట్టగొడుగు చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాం. బాగుంది, చాలా బాగుంది. ఈ మామూలు బయట పండించే పుట్టగొడుగు కన్నా ఈ పుట్టగొడుగు అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉంటుంది అంటే ఈ మిల్కీ మష్రూమ్ ఉంటుంది కదండి, మిల్కీ మష్రూమ్ సేమ్ ఆ రకంగా టేస్ట్ వస్తుంది. ఈ కూర అయితే మన స్టైల్లోనే అయితే మేము చేయడం అయితే జరిగింది. మీరు ఏ విధంగా చేసుకుంటున్నారైతే మేమైతే ఈ విధంగా చేసి తింటాం. ఇది మాకైతే వర్షాకాలంలోనే దొరుకుద్ది, మామూలు ఎండాకాలంలో అయితే ఈ కూర అయితే మాకు దొరకదు.